నుంచి కూడా ఆహ్, పెద్దిరెడ్డిని ఇక్కడికి రానివ్వు అని చెప్పి కూర్చున్నారంట కదా! మొదటి నుంచి.
అది అప్పుడు అప్పుడు వీళ్ళు ఎందుకు ఆగుతారు?
నెల రోజుల నుంచి కూడా.
అప్పుడు ఎందుకు ఆగుతారు వీళ్ళు?
హ్మ్.
ఆగితే ఇంకా ఆడేందుకు నాయకుడిగా
అంటే అలా ఉండడం అలా ఉండడం వివాదాస్పద ప్రాంతం అవ్వదా అప్పుడు?
ఎట్లా అవుతుంది? అప్పుడు ఎవడు చేసినోడు వివాదం చేసినోడు పట్టుకెళ్ళాలి.
హ్మ్.
నిన్ను రానీను అనేటువంటి వాడిని అరుస్తుడా?
హ్మ్.
వస్తే కొడతాననే వాడిని అరుస్తుడా? వచ్చినోడిని అరెస్ట్ అవుతాడా?
హ్మ్. హ్మ్.
రానీయను అనేటువంటి అధికారం రాజ్యాంగం వాళ్ళకి ఏమైనా ఇచ్చిందా?
హ్మ్. అవును.
రౌడీజం చేసే అధికారం ఇచ్చిందా?
హ్మ్.
పెద్దిరెడ్డి రౌడీజం చేయించారనే కదా నువ్వు అంటుంది.
అవును. హ్మ్.
మరి నువ్వు అదే రౌడీజం చేస్తే రాజకీయంగా ఎదుర్కోవాల్సిన దాన్ని రౌడీజంతో ఎదుర్కొంటున్నారు, పోలీసులతో ఎదుర్కొంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పు.
హ్మ్.
రాజకీయంగా ఎదుగో పెద్దిరెడ్డి ఎట్ట అంటాడు, మిథున్ రెడ్డి ఎట్ట అంటాడు, మా కోటేయండి అన్నారు, అడిగారు.
హ్మ్.
మిగతా చోట్లంతా గెలిచారుగా, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్కడే గెలిచారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గెలిచాక వదలాలి కదా నువ్వు.
హ్మ్.
నువ్వు అడుగు, ఇదిగో వాళ్ళ హింసలు చూస్తున్నారు కదా అని చెప్పి రేపు కూడా తిరుగు.
కానీ జరిగిన సంఘటన ఆహ్, మిథున్ రెడ్డి కారు మీద దాడి చేశారు. ఈయన వెంటనే పోలీసులు రావడం, అక్కడేదో ఆయన్ని గృహ నిర్బంధం చేయడం, అక్కడే ఇయన్నీ చేశారు. మిథున్ రెడ్డి మీద దాడికి స్కెచ్ గీసారా ముందే? అందుకే ఇది జరిగిందా?
అక్కడ ఏం లేదు, ఫ్రమ్ the beginning గొడవ చేయడానికి ఈ నెలన్నర నుంచి ప్రయత్నిస్తున్నారు.
హ్మ్.
ఏంటి అంటే ఇక్కడ చంద్రబాబుకి కోపం ఉంది, ఆయన చేత సాటిస్ఫై కావాలి, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళతో సాటిస్ఫై చేయించాలంటే ఈయన్ని.
హ్మ్.
ఎందుకంటే కుప్పంని పెద్దిరెడ్డికి అప్పచెప్పారు, పెద్దిరెడ్డి కుప్పంలో చంద్రబాబుకి ఓటమి రుచి చూపించాడు. చివరికి కూడా దెబ్బ కొడతాం అనుకున్నాడు, కానీ రివర్స్ అయ్యింది పెద్దిరెడ్డికి మెయిన్ ఎలక్షన్స్ అంటే స్థానిక ఎన్నికల్లో గెలిచి చూపెట్టాడు కాబట్టి మెయిన్.
ఎప్పుడు? స్థానిక ఎన్నికల్లోనా? అవును. హ్మ్.